నమస్తే, DRB NEWS స్వాగతం. రైతులకి ఇచ్చిన హామీలని వెంటనే నెరవేర్చండి. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని దన్నారం గ్రామ పొలాల్లోకి వెళ్లి రైతులతో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
50,000 నష్టం ఇప్పుడు ఈ వరితో. ఎన్ని ఎకరాల భూమి ఉన్నది?
నాకు 2 ఎకరాల భూమి సొంతం ఉంటుంది, కొంత కౌలేసుకున్నా. ఇక ఈ పంట పెట్టుకుంటే కరెంటు సరిగ్గా వస్తలేదు, ఎండిపోతున్నది.
ఇది వరి ఎప్పుడు వేసినావు?
ఈ వరి వేసిన సార్, అప్పుడు ఆనకాలం వేసిన మొత్తం ఎండిపోయింది సార్.
ఎండకపోయింది కదా మొత్తం.
ఏం లేదు, ఇతరం లేదు, దాన్ని పెట్టిన లాభం లేదు మాకు. పూర్తిగా ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మమ్మల్ని పూర్తిగా నష్టం చేసి పారేస్తున్నారు. 400 రోజులు అన్నారు, 100 రోజుల్లో లేదు, 100 రోజుల్లో బొందలు తయారు చేస్తున్నారు.
గది మీదేనా?
అది కూడా సార్ మొత్తం అందులో అవి ఆనపకాయలు పెట్టిన సార్.
ఏం వేసిండ్రు అందులో? ఆనగపకాయలు ఉన్నట్టు దా ఇక్కడ నీకు లాగోడి పైసలు వస్తున్నాయా?
చూడు సార్, నువ్వు కూడా చూడు, లాగోడి పైసలు లేదు సార్, ఏది లేదు. రైతు బంధు కూడా సరిగా పడతలేదు మాకు.
గదే గదే లాగోడి పైసలు అంటే గవి.
రైతు బంధు కూడా పడతలేదు సార్, ఏది వస్తలేవు.
మీకు ఇది అప్పు ఉన్నదా? రుణం తీసుకోమని అన్నారు కదా.
ఆవు తీసుకోమని పోండి పోండి పోండి, ఇప్పుడు వస్తున్నా ఇస్తున్నా అన్నాడు. అది నా ఇప్పుడు 100 రోజులు అయిపోయింది, రుణం లేదు, మాపి లేదు, రూపాయి లేదు. ఇక పోండి పోండి తెచ్చుకోండి అన్నాడు. ఆడ పోతే ఏమి మాకేమిటి చెప్పిండు అంటే బ్యాంకు వాళ్ళు అంటున్నారు.
కరెంటు గిట్ల ఎట్లా వస్తున్నది ఇప్పుడు?
కరెంటు మొత్తం మీద మళ్ళీ భారత కరెంటు మళ్ళీ తక్కువ అయిపోయింది. మళ్ళీ తెలంగాణ కేసీఆర్ ధర్మాత్కుడు ఆయన, పుణ్యాత్కుడు ఆయన, మళ్ళీ ఆయన ఉండాలి.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎట్లుండే?
మన తెలంగాణ ప్రభుత్వం అంటే ఆయన ఉండాలి.
అప్పుడు మీకు లాగోడి పైసలు ఎప్పటికప్పుడు పడుతుండేనా?
ఎప్పటికైనా కనీసం ఆరం కల్లా ఆయన ఒడగొడుతుండే సారు. ఒడగొడుతుండే ధనాధన్ ఫోన్లలో కిన్ని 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 అనేస్తుండే.
ఇప్పుడు మీకు వల్లేవా?
ఏడబడి ఒకటి పడ్డట్టు ఒకటి పడనట్టు ఎక్కిస్తామన్నారు.
మరి ఇచ్చిందా మీకు 2500?
మా ఒక్కరికి లేవరికి లేం లేవు. 500 గ్యాస్ అన్నాడు, 505 పైసలు లేవు.
మీకు సిలిండర్ 500కి ఇస్తామన్నారు కదా.
ఆవు సారు, 500కి ఇస్తామన్నాడు, 505 పైసలు అని చెప్తలేనా? చెప్పుడే ఉన్నది, వాళ్ళ చేసుడు ఏం లేదు. శాతగాని దద్దమ్మలు గెలిచి మనుషులను ఆయాస పెడుతున్నారు, రైతులను.
కేసీఆర్ సార్ అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నాడు అంటే మొత్తం బస్ వేసుకొని తిరుగుతున్నాడు అంతా, ఎక్కడెక్కడ పంటలు ఎండకపోయినాయో చూస్తున్నాడు, కరెంటు సరిగ్గా వస్తున్నా లేదా, మోటార్లు కాలిపోతున్నాయా?
కాలిపోతున్నాయి, గుర్రమంటున్నాయి, నడుస్తలేవు. మీటర్లు పోతే మోటార్లు పోతున్నాయి, మోటార్లు పోతే తాటాలు పోతున్నాయి. పెద్ద ఘోరమైన సార్. మళ్ళీ మున్పటిలేకనే వచ్చింది ఇది. మున్పటిలేకనే వ్యాపారం మొత్తం మీద. వీళ్ళు వస్తే మాత్రం మళ్ళీ గెలిస్తే వీళ్ళు మొత్తం పుస్తమెట్లు పంపిస్తారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఏది ఉంచారు ఇక. ఏ తొందర నేను పంపిస్తున్నా.
ఏం రాలేదు అట్లా.
దీంట్లో రుణం కేస్తలేడు. ఏమైతే ఇప్పుడు ఏం బత ఎట్లా బతలే? ఇదే ప్రభుత్వంలో వీళ్ళు కాంగ్రెస్ మమ్మల్ని తిరుగుతున్నారు.